దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సరికొత్తగా 3 నియమాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ 3 అనేవి మీ ఆధార్ కార్డులో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీరు ఏ పథకాలకి అప్లై చేసుకున్నా, అది స్టేట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఏ స్కీమ్స్కి అప్లై చేసుకున్నా కానీ మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ 3 మార్పులు ఏంటో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళదాం. ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవైతే చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇవైతే మీరు కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి 3 ఉంటాయి. వాటిలో వరుసగా మొదటిది చూస్తే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో కొంతమంది పాత ఆధార్ కార్డు చూస్తున్నట్లయితే ఈ విధంగా కేవలం పుట్టిన సంవత్సరం మాత్రమే ఉంటుంది. మీరు ఈ పుట్టిన సంవత్సరాన్ని మార్చుకోవాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తే సరిపోతుంది. మీరు మళ్ళీ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు పుట్టిన తేదీ అని మీకు 0101 ఏదైతే ఇయర్ ఉంటుందో ఆ ఇయర్తో మీకు కార్డు అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇలా ఉన్న ఏవైతే మీకు కార్డ్స్ ఉన్నాయో ఇవి త్వరలో పనిచేయవు, ఎందుకంటే వీటిని మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లియర్గా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇది రెండవది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామందికి అయితే పెళ్ళైన తర్వాత వైఫ్ ఆఫ్ అని, పిల్లలు పుట్టిన తర్వాత డాటర్ ఆఫ్ కానీ సన్ ఆఫ్ కానీ ఇలా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసేసి కేర్ ఆఫ్ అనే విధానాన్ని అయితే తీసుకొచ్చింది, సిఓ అని. సో ఇది అందరికీ కూడా వర్తిస్తుంది. కేర్ ఆఫ్ అంటే వైఫ్ ఆఫ్ కానీ లేదా డాటర్ ఆఫ్ కానీ సన్ ఆఫ్ కానీ ఏదున్నా కానీ ఈ కేర్ ఆఫ్ అనేది ఉండాలి. చాలామందికి కేర్ ఆఫ్ అనేది లేకపోలేదు. అందరూ కూడా దీన్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు కేర్ ఆఫ్గా అయితే రావడం జరుగుతుంది. ఒకదే విధంగా మీరు చాలామంది మీ యొక్క బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు. బయోమెట్రిక్ అప్డేట్ అయిందా అవ్వలేదనేది మీరు తెలుసుకోవాలంటే మీరు ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ అప్డేట్ హిస్టరీని చూస్తే అక్కడ మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది కనబడుతుంది. ఒకవేళ అలా చెక్ చేసుకోలేదు, మాకు ఎలా అర్థమవుతుంది వేలిముద్ర అప్డేట్ అయ్యాయో లేదో, మీకు వేలిముద్ర పడలేదని అప్డేట్ చేయించుకోవడానికి వెళ్ళామంటే మీరు మీ ఆధార్ కార్డ్ని కొత్తగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మీ ఆధార్ కార్డులో ఈ ఫోటో, పాత ఆధార్ కార్డులో ఉండే ఫోటో మళ్ళీ వస్తే కానీ మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ అంటే బయోమెట్రిక్ అనేది అప్డేట్ కాలేదని అర్థం. ఒకవేళ మీరు ఆధార్ దిగేటప్పుడు ఏదైతే ఫోటో ఉంటుందో అది కనుక వస్తే మీ బయోమెట్రిక్ అనేది సక్సెస్ఫుల్ అయిందని అర్థం. సో ఇవి ఈ 3 అనేవి మీ ఆధార్ కార్డులో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మాత్రం వెంటనే మీ ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ 3 మార్పుల్లో ఏదైనా మీకు అప్లికబుల్ ఉంటే దాన్ని చేసుకోండి. లేకపోతే మీ ఆధార్ కార్డులో ఏ పథకాలు అప్లై చేసినా కానీ రిజెక్ట్ అయిపోవడం జరుగుతుందన్నమాట.